హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది నిన్నటి వీడియో అండి, గురువారం రోజు. యాక్చువల్గా ఈరోజు చాలా పనులు చేద్దామని డిసైడ్ అయ్యాను. కొంచెం జలుబు చేసినట్టుంది, అందుకని చెప్పేసి అసలు ఏమీ తినాలనిపించట్లేదు. ఈరోజు ఓన్లీ పపాయా తీసుకొని వెళ్ళాను. కానీ సాయంత్రానికి ఫుల్ ఆకలి, హెడేక్ అన్నీ వచ్చేసినాయి. తిండి తినకపోతే ఇంత భయంకరంగా ఉంటుంది అని అప్పుడప్పుడు తెలుసు, కానీ ఈరోజు ఇంకా మంచిగా ప్రూవ్ అయింది. ఏజ్ పెరిగే కొద్దీ మనం టైంకి కంపల్సరిగా తినాలి అని నేనైతే డిసైడ్ అయ్యాను. బేసిక్గా నేను ఎప్పుడూ స్కిప్ చేయట్లేదు ఈ మధ్యన ఫుడ్, కాకపోతే లిమిట్గా తింటాను. కీరా, క్యారెట్, ఇలా ఫ్రూట్స్ కానీ ఇలాంటివి ఎక్కువ తింటున్నాను అనమాట. అంటే మనం మామూలుగా బ్రేక్ఫాస్ట్ లాగా, అన్నం లాగా, డిన్నర్ లాగా ఇలాంటివి తినకుండా అలా తింటున్నాను. సో <laughs> ఈరోజైతే బాగా ఫుడ్ వాల్యూ తెలిసింది నాకు. చాలా ఆకలి, అలాగే ఫుల్ తలనొప్పి, ఇలా ఉందన్నమాట నా సిచ్యువేషన్ సాయంత్రానికి. పొద్దున్న కొంచెం యాక్టివ్గానే ఉన్న, జలుబు చేసింది కదా, అసలు ఏమీ తినబుద్ధి అవ్వట్లేదని చెప్పేసి అలా చేశాను అనమాట. ఇదిగో క్లీనింగ్ స్టార్ట్ చేసేసానండి. బేసిక్గానే నాకు కొంచెం ఒక మా అమ్మలో ఉన్న ఒక 70% శుభ్రత వచ్చిందని నా ఫీలింగ్. ఎందుకు అని అంటే మా అమ్మకి నేను కడిగిన గిన్నెలు అంటే నచ్చవు, నేను డస్టింగ్ చేస్తే నచ్చదు, ఇలాంటివన్నీ అనమాట. కానీ నాకు ఇప్పుడు ఎవరన్నా చేస్తే అవి నచ్చవు, నాకు ఎవరైనా బట్టలు మడత పెడితే కూడా అలా నచ్చదు. కొంచెం మా అమ్మ వచ్చినాయి అని నేను అనుకుంటా, that only 70%. ఇంక అందుకని చెప్పేసి ఇవన్నీ గత్తర గత్తరగా ఉన్నాయి అని చెప్పి, అంటే చిందరవందరగా ఉన్నాయి అని చెప్పి ఇంకా మళ్ళీ బెడ్షీట్స్ అన్నీ వేస్తున్నాను, సోఫాలన్నీ సర్దాను, అలా జరిగిందనమాట ఈరోజు. ఇవన్నీ చేయడానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది. బేసిక్గా నేను ఇవన్నీ రోజు చేయను. నా కంటికి బాగా లేదు అని అనిపిస్తే మట్టుకే చేస్తాను నేను. ఆ కంటికి బాగాలేదంటే మేబీ రోజులో ఒకసారి అవ్వచ్చు, 2 సార్లు అవ్వచ్చు, నెక్స్ట్ డే అవ్వచ్చు, అలా అనమాట. సో ఫస్ట్ అయితే తలుపులు తీసేసి ప్రశాంతంగా మొక్కల్ని చూసుకొని బయటవి, ఆ తర్వాత వచ్చి ఇల్లంతా సర్దుతున్నాను అనమాట. ఆంటీ 7 o'clock వచ్చేస్తుంది, మీ అందరికీ తెలిసిందే కదా. నన్ను ఎవరైతే ఫాలో అవుతున్నారో వాళ్ళందరికీ 7, 7:15కి వస్తుందని తను తెలుసు. ఈ మధ్యన మళ్ళీ ఎక్కడికి వెళ్ళకమ్మా, నాకు ఓపిక ఉండట్లేదు చేసుకోవడానికి అని చెప్పి రిక్వెస్టింగ్ మేనర్లో మాట్లాడుతున్నాను నిజం చెప్పాలంటే. ఇంకా ఇక్కడ దివాన్ మీద బెడ్షీట్ అంతా వేసేసి సర్దేసిన తర్వాత ఇంకా సోఫాలు కూడా సర్దుతున్నా. బేసిక్గా నాకు మా దివాన్ అంటే చాలా ఇష్టము. వన్స్ అప్ ఆన్ ఏ టైమ్ నేను దివాన్ మీదే పడుకునేదాన్ని. నాకు మేజర్ యాక్సిడెంట్ అయ్యింది. అప్పుడైతే నా లైఫ్ అంతా దివాన్ మీద ఒక 15 డేస్. అసలు ఎంత భయంకరమైందంటే, ఆ దివానే కొంచెం ఎత్తుగా ఉంటుంది, మంచం కొంచెం పొట్టిగా ఉంటుంది అనమాట మాకు. సో కింద కూర్చోలేను, అంటే కింద కూర్చోలేకపోవడానికి కొంచెం కింద ఉంటే బెండ్ అవ్వాలి కదా, సో కాలు నొప్పి వచ్చేసేది అనమాట. ఇంకా ఆ దివానే నేను మా అన్నయ్య ఆ దివాన్ మీద పడి ఉండేవాళ్ళం అనమాట. పాపం మా అన్నయ్య నాకు సేవలు చేసింది అప్పుడు. సో డస్టింగ్ అయిపోయింది, లోపల చేసేసాను. బయట నాకు ఇష్టమైన ప్లేస్ ఇది, చాలా అంటే చాలా ఇష్టము. ఇది మా చెప్పుల స్టాండ్ అనమాట. దీని మీద కూడా మొక్కల్ని పెట్టాను. పక్కన ఉన్న దాంట్లో కూడా మొక్కలు వేసాను, కానీ అందులోకి పక్షులు వచ్చేసి చిందర వందర చేసేస్తున్నాయి ఈ మట్టిని కూడా. ఆ మట్టి అంతా బయటకు వచ్చేసి ఈ బల్లంతా పడుతుంది అనమాట ఆ మట్టి. ఇంక పొద్దున్నప్పుడు మనం ఇలా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. దీని మీదే ఒక్కొక్కసారి పాలోళ్ళు పాలు తెచ్చి ప్యాకెట్లు వేస్తారు, అది ఇంకొక పెద్ద పని. అది పాలేస్తే ఆ మట్టి ఆ ప్యాకెట్కి అంటుకొని ఆ ప్యాకెట్కున్న తడి కూడా దాని మీద అంటుకుని అది చండాలంగా తయారవుతుంది అనమాట. అవన్నీ తడిగుడ్డలు పెట్టి తుడుచుకోవడం ఇదే పని అనమాట. ఇంకా రోజు మనకి పొద్దున్నప్పుడు ఆఫీస్కి వెళ్ళే ముందర నేను ఈ పనులన్నీ చేస్తాను అనమాట. ఒక్కసారి ఆఫీస్కి వెళ్ళిపోవాలి, టైం అయిపోయింది అని అనుకున్నానండి, ఇంకేమీ ముట్టుకోను. అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా అన్ని పనులు చేసేస్తాను అనమాట. మొక్కల్లో ఎండిపోయిన ఆకులు ఉంటే అవి తీస్తున్నా. మొక్కలకి నీళ్ళు పోయి ఆల్మోస్ట్ 5-6 డేస్ అయిపోయింది ఈసారి. ఇంకా ఈరోజు కంపల్సరిగా పొయ్యాలి, లేకపోతే మెత్తగా అయిపోయినాయి ఆకులన్నీ, చచ్చిపోతాయి అని భయం వేసేసింది నాకైతే. ఇంకా మొక్కలకి నీళ్ళు పడుతున్నాను, ఆంటీ ఇల్లు తుడుస్తుంది అనమాట. నీళ్లు పడుతున్నాను, ఇంకా అవి తెచ్చి మొక్కలకి నీళ్లు పోయాలి. చెప్పాను కదా లాస్ట్ టైం గొడవ అయిందని చెప్పి. ఆ గొడవ బేసిక్గా నేను అలాంటివి ఏం పట్టించుకోను, కాకపోతే కొంచెం ఓవర్ యాక్షన్ ఎక్కువైంది ఆ రోజు, అందుకే కొంచెం జాగ్రత్తగా ఉందాం. నేను బేసిక్గానే నీళ్లు పడితే మా ఇంటికి ఊరికే అంతా తొక్కుతూ ఉంటారు, అది చిరాగ్గా కనిపిస్తుంది ఫ్లోర్ అనేది. నాకు ఒక ఫీలింగ్, నాకు అది అలా ఇష్టం ఉండదు. అయినా కానీ వాళ్ళు వచ్చి పెద్ద ఓవర్ యాక్షన్ చేశారు కదా, అందుకని ఇంకా ఎక్కువ కోపం వచ్చిందనమాట నాకు. మొక్కలకి నీళ్లు పోస్తున్నాను. ఇంకా ఇంట్లో పని కూడా చేసుకోవాలి కదా. ఆంటీ ఊడిస్తే నేను డస్టింగ్ చేస్తాను, మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఇంకా ఆ డస్టింగ్ కూడా వెళ్ళిపోవాలి ఫాస్ట్ ఫాస్ట్గా. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఆవిడ ఆగట్లేదు ఈ మధ్యన, నాకు టైం అయిపోతుంది టైం అయిపోతుంది అంటే నీకే కాదమ్మా నాకు కూడా టైం అయిపోతుంది అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా పనులన్నీ ముగిస్తున్నాను అనమాట ఈ మధ్యకాలంలో. తను 7కి వస్తుంది, మ్యాక్స్ 8:10 లేదా 8:15 అంతా వెళ్ళిపోతుంది అనమాట తను. సాటర్డే సండే అయితే కొంచెం ఎక్కువ టైం పడుతుంది, ఎందుకంటే నేను డస్టింగ్ చేస్తాను కాబట్టి రెండిట్లో ఏదో ఒక రోజు. ఇదిగో నేను చెప్పాను కదా పప్పాయ తీసుకొని వెళ్ళాను ఈరోజు ఆఫీస్కి అని, ఇంగో కాస్తున్నాను. బేసిక్గా ఊరుల్లో ఉన్నప్పుడు మనకి, నా చిన్నప్పుడు, మరి ఇప్పుడు ఎలా ఉందో నాకు కూడా తెలియదు కానీ నా చిన్నప్పుడు బొబ్బాస్కాయని కోస్తే ఇందులో గింజలు ఉండేవి, ఆ గింజలు వేస్తే మొక్కలు వచ్చేవి. ఇప్పుడు అసలు నిజం చెప్తున్నానండి, హైదరాబాద్లో నేను బొబ్బాస్కాయలు చాలాసార్లు కొన్నాను. ఏదో నాకు తెలిసి ఒక 3-4 సార్లు వచ్చి ఉంటాయేమో గింజలు అంతే, నల్ల గింజలు అవి కూడా. అసలు ఇందులో గింజలే ఉండవు కామెడీగా, అదేంటో నాకు అర్థం కాదు.
తీయగా ఉంటుందా తీయగా ఉండదా అని చాలా ఎక్కువ ఆలోచించాను. లక్కీగా తీయగానే ఉందిలేండి, కొంచెం పచ్చిగా ఉంది అయినా కానీ తీయగానే ఉందిలే అని అనిపించింది. ఏంటో గింజలు లేవు గింజలు లేవు, ఇలాంటివి తినొచ్చా తినకూడదా, హైబ్రిడా, ఇన్ని ఆలోచనలు వస్తాయి నాకైతే నిజం చెప్పాలంటే. ఇవన్నీ పట్టుకొని వెళ్ళిపోయాను అనమాట ఈరోజు. ఇంగో ఈ మనకి ఇది ఉంటుంది కదా, నేను ఏమన్నా రైస్ వండినా కానీ ఇందులోనే పట్టుకొని వెళ్తాను. అలాగే ఈ బొబ్బాస్కాయ ముక్కలను కూడా ఇందులో వేసుకుని వెళ్తున్నాను అనమాట ఇవాళ. ఇంకా ఇది ఫుల్ చేసాను. ఈ లోపల ఇవన్నీ ఇచ్చేస్తాను కడగడానికి తనకి, ఆంటీకి ఇవన్నీ కడిగేసి తను వెళ్ళిపోతుంది అనమాట. ఆ తర్వాత నేను ముగ్గేస్తాను బయట, అలాగే తులసమ్మ దగ్గర కూడా కడిగి ముగ్గేస్తాను అనమాట. ఇదిగో ఇవి రెడీ అయిపోయింది. యాక్చువల్గా నేను ఇది పట్టుకెళ్ళడం మర్చిపోయాను, మళ్ళీ వెనక్కి వచ్చి బ్యాగ్లో పెట్టుకుని పట్టుకుని వెళ్ళాను అనమాట. నేను ఈరోజు వంట చేయలేదనే ఫీలింగ్ ఉంది కానీ ఇది కట్ చేశాననే ఆలోచన లేదు నాకు. తాళాలు వేసేసిన తర్వాత తీసి మరీ లోపలికి వచ్చి పట్టుకొని వెళ్ళాను అనమాట. తులసమ్మ దగ్గర కడిగి ముగ్గేస్తున్నాను. యాక్చువల్గా ఇక్కడ గ్రిల్ మీద పెట్టాను తులసి కోటని. ఇక్కడ ఏంటంటే ఈ పర్టికులర్ గ్రిల్కి మాకు వాష్ ఏరియాలో కూడా గ్రిల్ ఉంటుంది కదా, దాని మీద నేను ఈ బండలు వేసాను అనమాట. ఈ పర్టికులర్ రాయిని తులసమ్మకు మట్టికే పెట్టాను అనమాట ఈసారి స్పెసిఫిక్గా, ముగ్గు వేయడానికి మంచిగా ఉంటుంది కదా అని చెప్పి. ఇలా వేస్తే చాలా కలర్ఫుల్గా ఉంది తులసమ్మ. వైట్ చాక్ పీస్తో వేస్తాం, నల్ల రాయి కదా అది. ఇది గ్రానైట్ రాళ్ళు కింద ఉన్నప్పుడు మేము ఈ ఇంటికి వచ్చిన కొత్తలో తీసుకొని వచ్చామన్నమాట. చాలా బాగా అనిపిస్తుంది నాకు. ఈ గ్రిల్ మీద మొక్కలు పెట్టుకోవడానికి కూడా కొంచెం మంచిగా ఉంటుంది కదా. ఈరోజు కంగారు కంగారుగా ఈ బట్టలను కూడా ఉతికాను. బట్టలు ఉతికితే వర్కింగ్ డేస్లో ఎంత ప్రెషర్ ఉంటుందో తెలుసండి, కానీ తప్పదు కొన్ని కొన్ని. ఇంకా ఈ బట్టలు ఆరేసేసి ఇంకా మిగతా పనులన్నీ చేసుకోవడానికి వెళ్ళాను అనమాట. అక్కడ బయట కూడా ముగ్గేయాలి కదా, అది కూడా వేసేసి ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చాను. యాక్చువల్గా ఈరోజు దేవుడి సామాన్లు కూడా కడిగిపిచ్చాను ఆంటీతో. రేపు కార్తీక పౌర్ణమి కదా, అందుకని చెప్పి దేవుడి సామాన్లు కూడా కడిగిపిచ్చాను. మళ్ళీ తను వచ్చేసరికి నేను పూజ చేసేసుకుంటాను రేపు, అందుకని చెప్పి. నాకు అసలే టైం అయిపోయింది, ఇప్పుడు దేవుడి సామాన్లు ఇచ్చావు అని అంటుంది. ఏం పర్వాలేదులే కడిగియ్యి, కడిగేసి వెళ్ళిపో గమ్ముని గమ్ముని అని చెప్పాను అనమాట. లేకపోతే మొత్తుకుంటుంది ఊరికే. సో కడిగిపిచ్చేసి ఇవి ఇలా బోర్లు ఇచ్చేసాను. ఇంగో ఈరోజు అయితే ఈ డ్రెస్ వేసుకున్నా. ఇవి ఊర్లో తీసుకున్నా, 1000కి 3 అనమాట. చాలా మంచిగా పనిచేస్తాయి. అట్లీస్ట్ ఒక 10 టైమ్స్ వేసుకున్నా ఆఫీస్కి, 11th time నుంచి ఇంట్లో వేసుకోవచ్చు కదా అని చెప్పి తీసుకున్నాను అనమాట. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుస్తానండి. రేపు కార్తీక పౌర్ణమి vlog అప్లోడ్ చేస్తాను.